ఎంపీపీ గారు చెప్పండి, మీరు బాపులపాడు మండలం ఎంపీపీగా ఉన్నారు. గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ మూడోసారి శాసనసభ్యులుగా, గన్నవరం శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నారు. ఆయనతో పాటు ఎలక్షన్ ప్రచారంలో తిరుగుతున్నారు. ఆయనకి గడప గడపకు వెళ్తున్నప్పుడు ఆదరణ ఎలా లభిస్తుంది?
నెంబర్ 1గా పేద ప్రజలు స్వచ్ఛందంగా రోడ్డు మీద వచ్చి ఆరతలు పడుతుంటే మా ఎమ్మెల్యే గారు 30,000 మెజార్టీతో కన్ఫామ్ గెలవడం ఖాయం. ప్రతి ప్రతి గుండెల్లో ఆయన చేసిన మంచి అయ్యా మా ఆయన ఏ ఇంటికి వెళ్ళిన అపూర్వ స్వాగతం, అసలు మేము ఊహించినంత స్వాగతం. పల్లె ఈరోజు ఏ ఊరు వెళ్ళినా చూడండి, అసలు నెంబర్ 1 ఉంది మాకు. 30 ఏళ్ళు మెజార్టీ కంపల్సరీగా మా ఎమ్మెల్యే గారు మూడోసారి హ్యాట్రిక్ సాధించడం ఖాయం. అక్కడ జగన్మోహన్ రెడ్డి 175 175 కొడతాం ఖాయం. అది ప్రతిపక్షం ఎన్ని అనుకున్నా మేము చేసిన అభివృద్ధి, మేము చేసిన నాడు నేడు స్కూళ్ళు కానీ, ఇంటింటి పథకాలు కానీ మమ్మల్ని అపూర్వ విజయంతో మా 175 175 గ్యారంటీ గెలవడం ఖాయం.
టీడీపీకి సంబంధించిన వ్యక్తి మద్యం కూడా దొరికింది అంటున్నారు. దానిపైన మీరేమంటారు?
అవును, వాళ్ళు గెలవలేక ఏదో జనాలు ప్రలోభ పెడతానికి అనేక డొంక మార్గాలు చూస్తున్నారు. అటువంటి డొంక మార్గాలు జనాలు ఈరోజు తెలివితేటలు మీరిపోయారు. నిజాయితీగా పనిచేసే వాళ్ళకి ఈరోజు ఓటు వేస్తారు తప్పగా ఏదో అవసరానికి, ఎలక్షన్ అవసరానికి వచ్చి మద్యం పంచేవాళ్ళు డబ్బులు పంచితే జనాలు అంత పెచ్చోళ్ళు ఈరోజు లేరు. మొత్తం ఎడ్యుకేషన్ అయిపోయింది. మన జగన్మోహన్ రెడ్డి అంత ఎడ్యుకేషన్ జనాలు చాలా తెలియగలరు. మన వాళ్ళకి న్యాయం ఎవరు చేస్తారనుకుంటే అది వాళ్ళకే ఓటేస్తారు. మా జగన్మోహన్ రెడ్డి కూడా ఒకటే చెబుతున్నాడు, ఈరోజు మీ ఇంట్లో న్యాయం జరిగిందంటే నువ్వు ఓటు వేయమంటున్నావు తప్పగా మీకు మాకు ఓటు మేము అడగట్లా. ఎందుకంటే జనాలకు మేము వల్ల న్యాయం జరిగారు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మంచి న్యాయం చేశారు కాబట్టి ఈరోజు మేము జనాలు స్వచ్ఛందంగా వెళ్ళగలుగుతున్నాం, స్వచ్ఛందంగా అపూర్వ స్వాగతం లభిస్తుంది.
అంటే ఎమ్మెల్యే గారిని వాడగొడతామని శబ్దాలు కూడా చేస్తున్నారు.
ఏమండి, ఎవరు ఎన్నో అనుకుంటారు, అవన్నీ మేము సమాధానం చెప్పడం అవసరం. రేపు జూన్ 4వ తారీఖు తెలుస్తుంది. మా ఎమ్మెల్యే గారు ప్రమాణ స్వీకారం మూడో యాక్ట్ చేసి మా జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో మూడు మినిస్టర్ మేము అందరూ మా నియోజకవర్గ ప్రజలు మా ఆశ. ఎందుకంటే ఆయన మా ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఎన్నో మంచి పనులు చేశారు. అదే మినిస్టర్ అయితే మా నియోజకవర్గానికి అనేకంగా పేదల పాలు పెన్నిది కాబట్టి మాకు మూడోసారి హ్యాట్రిక్ కొట్టి మా ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా గెలుస్తారు. నువ్వు 30 ఏళ్ళ మెజార్టీతో అలాగే మేము గ్యారంటీ ఇవ్వగలుగుతాము.